కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీల్లో చెప్పినట్టుగానే బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు ఏదైతే కామారెడ్డి డిస్టిక్లో చెప్పడం జరిగింది. దాన్ని అనుగుణంగా మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిన్ననే కేబినెట్ నిర్ణయించడం జరిగింది. కంపల్సరీ స్థానిక ఎలక్షన్స్ అయిన సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, వార్డు నంబర్లు కానీ, జెడ్పీటీసీలు కానీ అన్ని స్థానికంగా ఎలక్షన్స్ 42% బీసీలకు మరి ఇవ్వాలని ఏదైతే అప్పుడు రాజ్యాంగంలో అంబేద్కర్ రాసినట్టు విధంగా ఆయన ఏ విధంగా అయితే చెప్పాడో ఆ విధంగానే స్థానికంగా అందరికీ న్యాయం కలగాల, అందరికీ అన్ని విధాల చట్టసభలో న్యాయం జరగాలనే ఉద్దేశంతో 42% మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన అనుచరులందరూ కూడా ఏదైతే మేము ఈరోజు సాలూరా మండలంలో పెద్ద ఎత్తున మన సంబరాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే, అదేవిధంగా బీసీ సంఘాలు అందరూ కలిసి మరి సాలూరా గ్రామంలో సంబరాలు చేయడం జరిగింది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, అందరు కలిసికట్టుగా ఏదైతే ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కలిసికట్టుగా అందరు బీసీలు నాయకత్వంలో అందరు విజయం సాధించాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా స్థానిక ఉన్న ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి మరి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా మా సాలూరా గ్రామం మండల తరఫున ఉండి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. Congress party.
BC declaration reservation ఈరోజు డిక్లరేషించిందో రాష్ట్ర ప్రభుత్వానికి ముందుగా బీసీల తరఫున రాష్ట్రంలో ఎనలేని విధంగా ఎన్నో ప్రభుత్వాలు వచ్చినప్పటికీ, ఎన్నో ప్రభుత్వాలు పోయినప్పటికీ ఈరోజు బీసీల పట్ల ఎవరికి చిత్తశుద్ధి లేని ప్రభుత్వాలు ఎన్నో చూసినాం.
అయినప్పటికీ ఈరోజు మాట ప్రకారము రాష్ట్రంలో ఉన్న బీసీ మెజార్టీ 42% ఇస్తే తప్ప బీసీలకు న్యాయం జరగదు. ఆ రోజుల్లో అంబేద్కరు బడుగు బలహీన వర్గాలకు ఈరోజు రిజర్వేషన్లు కావాలి, వీళ్ళు పదవుల్లో ఉండాలి, వీళ్ళు రాజాధికారం వైపు పోవాలని అంబేద్కర్ చెప్పిన నినాదాన్ని, ఆయన రాసిన రాజ్యాంగాన్ని అమలులో తీసుకున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ముందుగా బీసీల తరఫున, యావత్ రాష్ట్ర తెలంగాణ బీసీల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఇది బీసీలకు ఒక నినాదంగా మారాలి. ఎందుకంటే మనం ఈరోజు పండగ దినం, ఇది పండగ పర్వం, ఈరోజు ఇది చేసి మర్చిపోవద్దు. బీసీల పండగ ఏది అంటే మనం బోనాల పండగ ఎలాగనో, పోచమ్మ పండుగ ఎలాగనో బీసీల పండగగా ఇది రాష్ట్ర స్థాయిలో, కేంద్ర స్థాయిలో ఉన్న బీసీ నాయకులు పండగ దినంగా దీన్ని ప్రకటించాలని ఇంకోసారి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఈరోజు మా ఎమ్మెల్యే గారికి బీసీల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మరి కామారెడ్డి డిక్లరేషన్లో ఏదో మాట ఇచ్చిన ప్రకారము ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 56% ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలైనటువంటి బీసీలకు మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పిస్తామని మాట ఇచ్చినటువంటి మన రేవంత్ అన్న సర్కార్ మరి మాట ఇచ్చి మడమ తిప్పకుండా దేశ చరిత్రలోనే ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా ఈ సాహసోపేత నిర్ణయం తీసుకోకుండా కేవలం మన భారతదేశానికే ఈరోజు తెలంగాణ రేవంత్ అన్న సర్కార్ మరి మొన్నటికి మొన్న కులగణన చేసి మరి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి సందర్భంలో కేవలం ఏదో సర్వేలు చేసి అంత మాత్రానికి పరిమితం చేయకుండా నిన్న మొన్నటి జరిగినటువంటి రేవంత్ అన్న క్యాబినెట్ లో మరి ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ల మీద తెచ్చి ఖచ్చితంగా 42% బీసీలను మరి ప్రజాప్రతినిధులుగా, స్థానిక సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా అవకాశం కల్పించాలన్న చిత్తశుద్ధితోటి మొన్న క్యాబినెట్ మీటింగ్ లో మరి ఆర్డినెన్స్ తెస్తామని ప్రకటించడం పట్ల యావత్ ఈరోజు బీసీ సంఘాలన్నీ హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి ఇంత పెద్ద ఎత్తున ఉన్నటువంటి బీసీ పర్సంటేజ్ ని కూడా లెక్కలకు తీసుకోకుండా మరి కాలయాపన చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ సర్కార్ తీసుకా ఉన్నాం, మరి బీసీలకు న్యాయం చేస్తామని చెప్పేసి 33% ఇస్తామని చెప్పి తీరా ఎలక్షన్కి వచ్చేసరికంటే 23% ఇచ్చినటువంటి దాఖలాలు. కాబట్టి ఈ రోజు మరి బీసీలకు ఒక చిత్తశుద్ధితోటి, ఒక కమిట్మెంట్ తోటి ఆ బడుగు బలహీన వర్గాల ప్రజలు మరి రాజకీయాలకు ముంగట రావాలా, వాళ్ళ ఎంత పేదరికమైన పోవాలని ఒక సదుద్దేశంతో, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయాలని ఒక సదుద్దేశంతో రేవంత్ రెడ్డి సార్ ముందుకు నడుస్తూ ఉన్నది. వారికి మన బలము బలహీన వర్గాలు అండగా ఉంటామని మరొకసారి బీసీ సంఘాలుగా, బీసీ నాయకులుగా మేమంతా వారికి ఎల్లవేళలా రుణపడి ఉంటాం, కాంగ్రెస్ పార్టీకి అండా ఉంటామని ఈరోజు యావత్ బీసీ సంఘాలు మరి ఈరోజు బీసీ డిక్లరేషన్ పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ప్రతి మండల కేంద్రాల్లో కూడా సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు మా సాలూర కాంగ్రెస్ పార్టీ పక్షాన మా సాలూర మండల కేంద్రమైనటువంటి సాలూర గ్రామంలో పెద్ద ఎత్తున మరి ఈ బీసీ డిక్లరేషన్ ను అమలు చేస్తామని ప్రకటించిన సందర్భంలో మరి అందరూ మండల బీసీ నాయకులంతా పెద్ద ఎత్తున వచ్చేసి ఇక్కడ టపాసులు పాలుస్తూ స్వీట్లు పంచుకొని సంబరాలు చేస్తున్న పరిస్థితి.
కాంగ్రెస్.